అనుమానించే భర్త కథ, అతను ఎలా మారాడు అనే దాని మీద స్టోరీ రాస్తున్నాను. ఇది feel good stories అండి. మన నిజ జీవిత కథల ఆధారంగా పుట్టిన కథలు. స్టోరీలోకి వెళ్దాం. రాఘవ్ భార్యను చాలా ప్రేమించేవాడు. కానీ అతని ప్రేమకు ఒక నీడ ఉంది, అదే అనుమానం. పెళ్ళి నా కొత్తలో నిన్ను ఎవరూ చూడకూడదు అన్న మాటలు తనకు ప్రేమగా అనిపించాయి. కానీ కాలం గడిచే కొద్దీ అవి ప్రేమగా కాక ఆంక్షలుగా మారాయి. భార్య ఫోన్ నిశ్శబ్దంగా ఉన్న రాఘవ్ మనసులో శబ్దం మొదలయ్యేది. ఎవరితో మాట్లాడుతుంది అనే. ఆమె బయటికి వెళ్ళాలంటే ఎక్కడికి, ఎందుకు, ఎవరితో అనే ప్రశ్నల వర్షం మొదలయ్యేది. ఆమె ఎంత నిజాయితీగా ఉన్నా అతనికి సరిపోలేదు. ఎందుకంటే అనుమానం సాక్ష్యం అడగదు, శాంతిని మాత్రమే దోచుకుంటుంది. ఇంట్లో రోజురోజుకి నవ్వులు తగ్గిపోయాయి, భయమే మిగిలిపోయింది. ఆమె మాటలు కొలవడం మొదలుపెట్టాడు. నవ్వితే తప్పు, మౌనంగా ఉన్నా తప్పే. రాఘవ్ మాత్రం తను చేస్తున్నది ప్రేమ అనుకున్నాడు. నేను కాపాడుతున్నాను అనుకున్నాడు. కానీ నిజం ఏంటంటే ఆమెని కాదు, తన అసురక్షితాభావాన్ని కాపాడుతున్నాడు అని గ్రహించలేకపోయాడు. ఒకరోజు ఆమె ఆఫీస్ పార్టీ నుంచి కొంచెం ఆలస్యంగా వచ్చింది. అది చాలు, రాఘవ్ లోపల దాచుకున్న అనుమానం పేలిపోయింది. మాటలు కాదు, ఆరోపణలు వచ్చాయి. ఆమె కన్నీళ్లకు కూడా విలువ లేకుండా పోయింది. ఆ రోజు ఆమె మొదటిసారి నిర్ణయం తీసుకుంది. రెండు రోజుల తర్వాత ఇల్లు ఖాళీగా ఉంది. ఒక లేఖ మాత్రమే మిగిలిపోయింది. నిన్ను వదిలి వెళ్తున్నాను, కాదు కాదు, నన్ను నమ్మని ప్రేమ నుంచి నన్ను నేను రక్షించుకుంటున్నాను అని ఆ లేఖలో రాసుంది. ఆ లేఖ చూసిన రాఘవ్ గుండెల్లో భరించలేని బాధ. అప్పుడే అతనికి అర్థమైంది, తను అవమానించినది భార్యను కాదు, తన మనసు బలహీనతని అని అర్థం చేసుకున్నాడు. ఆమె వెళ్ళిన తర్వాత ఇల్లు ఉంది, కానీ ఇంటి జీవితం లేదు. ఫోన్ మోగినా భయమే, మెసేజ్ వచ్చినా భయమే, ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో అని. రాత్రిళ్ళు అనుమానం కాదు, పశ్చాత్తాపం నిద్ర లేకుండా చేసేది. అప్పుడే ఒక కౌన్సిలర్ మాటలు వినిపించాయి. అనుమానం ప్రేమలో పుట్టదు, అది భయంతో పుడుతుంది. ఆ మాటలు అతనిని కదిలించాయి. తన బాల్యాన్ని గుర్తు చేసుకున్నాడు. నమ్మకం లేని ఇంట్లో పెరిగినవాడని, అందుకే నమ్మడం రాలేదని మొదటిసారి తన తప్పుని ఒప్పుకున్నాడు. భార్యని వెతకడానికి వెళ్ళాడు.
ఈసారి ప్రశ్నలతో కాదు, మార్పుతో ఇలా అన్నాడు. నిన్ను నమ్మలేకపోయాను, అదే నా అతి పెద్ద తప్పు. జీవితంలో నీకు ఏ కష్టం కలగకూడదు అని భావించాను తప్ప నేనే ఒక సమస్యలా మారిపోతాను అని ఎప్పటికీ అనుకోలేదు. నిన్ను నాకు దగ్గరగా ఉంచుకోవాలని అలా చేశాను, కానీ నా ప్రవర్తన వల్ల నువ్వే నాకు దూరం అవుతావని గుర్తించలేకపోయాను అంటూ కన్నీళ్లతో వేడుకుంటాడు. మీరు నన్ను అతిగా ప్రేమించారు, కాదనడం లేదు. ఎంత ప్రేమించారో అంత అనుమానం పెంచుకున్నారు, అదే బాధగా ఉంది. మీ ఒక్కో మాట తూటాల్లా నా గుండెని గాయపరిచేది అని చెప్పింది. అంతే, ఇద్దరి మనసులు ఒక్కసారిగా నిశ్శబ్దం చోటు చేసుకుంది. ఆ మాట అతనిని పూర్తిగా మార్చేసింది. ఆ రోజు నుంచి అడగడం కాదు, నమ్మడం నేర్చుకున్నాడు. కంట్రోల్ కాదు, గౌరవం ఇచ్చాడు. అనుమానం కాదు, భద్రత ఇచ్చాడు. ఇప్పుడు అతని ప్రేమలో భయం లేదు. ఇప్పటికే ఆలస్యమైన మార్పు మొదలైంది. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, అనుమానం ప్రేమ కాదు, ప్రేమంటే నమ్మకం. భార్యని అవమానించే భర్త చివరికి తన జీవితాన్నే అనుమానాల్లో ముంచేసుకుంటాడు. ఈ కథ కనుక మీ మనసుకు తాకితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ స్టోరీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.